హలో అండి, ఇలా ఒకసారి నువ్వులతో పుదీనా చట్నీని ట్రై చేసి చూడండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎవరైనా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ నువ్వులను వేసుకొని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ నువ్వులను దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకున్నాక పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మీ స్పైసీ తగ్గట్టు 6 నుంచి 7 పచ్చిమిర్చి, 1 స్పూను ధనియాలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాక ఒక చిన్న కట్ట పుదీనాను కాడలు లేకుండా ఆకులు మాత్రమే తీసుకొని మీడియం ఫ్లేమ్లోనే పుదీనా అనేది బాగా మగ్గేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లో తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక చాప్ చేసుకున్న ఒక టమాటో, పావు టీ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్, కొద్దిగా చింతపండు వేసుకొని టమాటాలను బాగా మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం ముందుగానే వేయించి పెట్టుకున్న నువ్వులను, అలాగే మగ్గించుకున్న పచ్చిమిర్చి, పుదీనా, అలాగే టొమాటో గుజ్జును కూడా వేసుకొని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న చట్నీకి పోపు కోసం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. 1 స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న చట్నీని కూడా వేసుకొని ఒక 10 సెకండ్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేస్తే ఈ పుదీనా నువ్వుల చట్నీ అన్నింటిలోకి చాలా టేస్టీగా.